బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా. యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయనే, నన్ను జీవింపజేసే నీ వాక్యమే నాకికలో నా సంతోషమే. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనీనుడా. సౌందర్య సీయోనులో స్తుతి.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? దేవుని మహాకృపను బట్టి మరో పర్యాయం మనమిలాగున కలిసి దేవుని దైవవాక్యమును ధ్యానం చేయుటకుగాను దేవుడు అనుగ్రహించిన ఈ మంచి తరుణమునకై మనం ప్రభుని ఎంతగానో స్తుతించి బద్దులమునై ఉన్నాం. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభు మనలను నడిపించునుగాక. ఆమేన్. నేటి దిన వాక్య ధ్యానమై నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనం. అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొర్రపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పుము. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, స్తోత్రాలు.
చదవబడి ఉన్న వాక్యం మీది, వినుచున్న వారందరూ మీవారు. మీ దాసుడనైన నన్ను పూర్ణముగా మరుగు చేసి దైవస్వరమును వినిపింపచేయండి. రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. మీ నీతి మా హృదయాలలో సమృద్ధిగా నివసింపనీయండి. దేవా, ఈ వాక్కు కొరకు కనిపెడుతున్న వారందరినీ దర్శించండి. అలాగుననే మా దేశాన్ని రక్షించండి. దేశ ప్రజలను కృపతో వర్ధిల్ల చేయండి. మీ జీవముతో, కృపతో, బలముతో నింపండి. యేసునామమున ఆమేన్. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? ఈరోజు మనము ధ్యానము చేయుచున్న వాక్య భాగము సాగిపోవుడి. దేవాది దేవుడు మోషేతో చెప్పుచున్న మాట. మోషే ఇశ్రాయేలీల పక్షాన దేవుని సన్నిధిని మొరపెట్టి ఉన్నారు. మొరపెట్టినప్పుడు దేవుడిచ్చిన జవాబు, ఇశ్రాయేలు ఆగిపోవద్దు, సాగిపోవుడి అంటున్నారు. ఎక్కడికి సాగిపోవాలి? దేవుడు వారి పక్షాన యుద్ధం చేయబోతున్నాడు అని నిన్నటి దినాన మనం విన్నాం కదూ. వారి ఎదుట సముద్రం ఉన్నది, వెనక ఫరో సైన్యం ఉన్నది. అయితే ప్రభు అంటున్నారు, సముద్రాన్ని చూచి మీరు వెనుకకు తిరగవద్దు, మీరు ముందుకు సాగిపోవుడి అంటున్నారు. నిజమే, క్రైస్తవ విశ్వాస జీవితం సాగిపోయేదే కానీ ఆగిపోయేది కాదు. బ్రతికి ఉండిన చేప నీళ్ళలో అది ఎదురు వెళుతుంది. చనిపోయిన చేప అది నీటి ప్రవాహానికి కొట్టుకుంటూ పోతుంది. నిజమే, ఈ లోకమనబడినటువంటి నీటి వలయంలో శ్రమ అనబడిన ఒరవడి మనకు ఎదురవుతూనే ఉంటుంది. బ్రతికుండిన చేప ఎదురు నిలిచినట్లుగా ఆధ్యాత్మికంగా ఆత్మలో బ్రతికియుండిన వారు, వాక్యపు వెలుగులో బ్రతికియుండిన వారు, వారు ముందుకే కొనసాగింపబడతారు తప్ప వారు వెనుదిరిగిపోరు. దేవునికి స్తోత్రము. ప్రియులారా, అలాగుననే ఇక్కడ ఈ భాగాన్ని మనం గమనించినప్పుడు ప్రభువారు అంటున్నారు, సాగిపోవుడి, ఆగిపోవద్దు అంటున్నారు. ఆగితే ఏం జరుగుతుంది? సాగిపోతే ఏం జరుగుతుంది? ఆగి ఉన్నావా? అది దీవెనకరమైనది కాదు. సాగి ఉన్నావా? సముద్రమే నీ ఎదుట తల వంచనయుంది, ఆరిన నేలగా మారిపోతుంది. పౌలును వెంబడిస్తున్న దేమ వెనుదిరిగిపోయాడు.
యేసు ప్రభుని వద్దకు వచ్చిన యవనస్తుడు ఆస్తిపరుడు గనక అతడు వెనుదిరిగిపోయాడు. ప్రియులారా, వెనుదిరిగిన వారు చరిత్రను సృష్టించలేరు. ప్రభు కొరకు నిలిచిన వారు చరిత్రను రాయగలరు. ఆమేన్. చూడండి, ఈ లోకంలో రక్షించబడి ఆత్మలో వెలిగించబడి వెనుదిరిగిపోయిన వారు కొందరున్నారు. మరికొందరు ఆత్మలో రక్షించబడి దేవునికి ప్రకా దేవుని కొరకు ప్రకాశించడి వారు ఎంతోమంది ఉన్నారు. నా దేవుని ప్రియులారా, నేను రెండు మూడు సందర్భాలు మీ ఎదుట ఉంచాలని ఆశపడుతున్నాను. ముందుకు సాగిపోయిన వారి జీవితాలు ఎలాగనున్నాయో. ఆదికాండం ముప్పై రెండు అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో అతడు పెనూయేలు నుండి సాగిపోయినప్పుడు సూర్యోదయమాయెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ యాకోబు ఉన్నాడు. యాకోబు పెనూయేలు నుండి బయలుదేరాడట. అతడు బయలుదేరినప్పుడు సూర్యోదయమాయననుంది. అంటే యాకోబు జీవితంలో బాహ్యమైన వెలుగు మాత్రమే కాదు, ఆత్మ సంబంధమైన వెలుగు కూడా తన జీవితంలో ఆరంభమైంది. పెనూయేలు నుండి బయలుదేరగా సూర్యోదయం అనగా వెలుగు విరాజిల్లింది. నిజమే, ముప్పై రెండవ అధ్యాయం యాకోబు జీవితంలో ఓ సూర్యోదయం వంటిది. యబ్బోకు అనుభవం ఓ సూర్యోదయము వంటిది. ఆత్మీయులారా, మన జీవితంలో కూడా ప్రతి దినము సూర్యోదయం అయినట్లుగా ఆధ్యాత్మికంగా అట్టి అనుభవాలు మనకు కావాలి. పెనూయేలు నుండి సాగినప్పుడు అతడి హృదయమే కాదు, అతడి జీవితంలోనే సూర్యోదయం జరిగినంత పని అయింది. అనగా అప్పటి వరకు అన్న వచ్చి చంపుతాడేమో అని ఎప్పటికప్పుడు భయమనబడిన చీకటిలో ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని జీవించాడు. ఎప్పుడైతే ఈ పెనూయేలు నుండి బయలుదేరాడో సూర్యోదయమైనప్పుడు అని చూస్తున్నాం. ఈ ముప్పై రెండో అధ్యాయంలో యాకోబును ఏశావు దర్శించారు. వారు సమాధాన పడ్డారు. ప్రియులారా, తన జీవితంలో ఇక భయము అనబడిన దానికి చోటు లేకుండా పోయింది. దేవునికి స్తోత్రం. యాకోబు జీవితంలో సూర్యోదయం అనేక విధములైన కలవరాలన్నింటి నుండి గొప్ప విడుదల, విమోచనమును కలుగజేసింది. దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, న్యాయాధిపతుల పుస్తకం పదకొండో అధ్యాయం ముప్పై రెండో వచనం చదివితే, అప్పుడు యెఫ్తా అమ్మోనీయులతో యుద్ధము చేయుటకు వారి యొద్దకు సాగిపోయినప్పుడు యెహోవా అతని చేతికి వారిని అప్పగించెను. ఆమేన్. ఇక్కడ ఒక విజయం యెఫ్తా సొంతమైనట్లుగా చూస్తున్నాము. అతడు యుద్ధం చేయుటకు వారి యొద్దకు సాగిపోయెను. ఆగిపోలేదు ప్లేరా, అతడు సాగి ముందుకు వెళ్ళాడు. దేవుడు తమ శత్రువులైనటువంటి అమ్మోనీయులను యెఫ్తా చేతికి అప్పగించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు వినుచున్న ఆత్మీయులారా, నీ చుట్టూనున్న వారందరి మధ్యలో నీ తలను పైకెత్తి నిన్ను ఘనపరచగలిగిన మహాదేవుడు మనం ఆరాధన చేయుచున్న ప్రభు అయిన క్రీస్తు. మరి దేవునిని ఎరిగి ఉన్న నీ జీవితంలో ఇక్కడ యెఫ్తాను గురించి మాట రాయబడింది. అతడు యుద్ధము చేయుటకు వారి యొద్దకు సాగిపోయినప్పుడు యెహోవా అతని చేతికి వారిని అప్పగించెను. దేవుడు వారిని యెఫ్తా చేతికి అప్పగించాడు. అంటే దేవుని యొక్క మాట చొప్పున ముందుకు సాగిపోయినప్పుడు గొప్ప విజయం అనేది వారి జీవితంలో చోటు చేసుకుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వినుచున్న ఆత్మీయులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, ఇదిగో జీవము కలిగిన దేవుని పిల్లలుగా మనము కూడా బాప్తిస్వం పొందిన తొలి దినాల్లో, మందిరానికి వెళుచున్న తొలి దినాల్లో, ప్రభువుని గుర్తెరిగిన తొలి దినాల్లో ఏదో ఒకటి రెండు తొందరపాటు విషయాలు నా ఆత్మీయ జీవితంలో అవి జరిగి పెద్ద లోపాన్ని సృష్టిస్తూ ఉంటాయి. అయితే దేవుని పిల్లలుగా మనం ఏం చేయాలి? హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం రెండవ వచనం, క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని సంపూర్ణులు మగుటకు సాగిపోదుము అంటున్నాడు భక్తుడు. అంటే ఆధ్యాత్మిక జీవితంలో మనం పరిపూర్ణులు మగుటకు, సంపూర్ణులు మగుటకు ముందుకు సాగిపోదాం అంటున్నాడు. ఆగిపోయేది కాదు జీవితం, సాగిపోయేది, ముందుకు సాగిపోయేది. యాకోబు ముందుకు సాగిపోయాడు, జీవితంలో సూర్యోదయం. యెఫ్తా ముందుకు సాగిపోయాడు, అమ్మోనీయుల మీద జయం. ఆత్మీయులారా, భక్త పౌలు కూడా ఏమంటున్నాడు? మనం ఇదిగో ఈ చిన్న చిన్న పొరపాట్లతో కాదు భక్తి చేసేది, సంపూర్ణులు మగుటకు దేవునిలో క్రీస్తును పోలి మనం జీవించుటకు రా ముందుకు సాగిపోదాం అంటున్నాడు. ఆత్మీయులారా, మరి జీవం కలిగిన దేవుని పిల్లలుగా నీవు ఆగిపోయే గుంపులో ఉన్నావా, సాగిపోయే గుంపులో ఉన్నావో నిర్ణయం నీ చేతుల్లో ఉంది. నువ్వు సాగిపోయావా? ఇశ్రాయేలు ఎదుట సముద్రం దారినిచ్చింది. నువ్వు సాగిపోయావా? యెఫ్తా జీవితంలో కోల్పోయిన దాన్నంతా తిరిగి పొందుకున్నాడు. దైవజనుడైన పౌలు గారు అంటున్నారు, మనం ఈ లోక సంబంధమైన బలహీనతలతో కాదు భక్తిని చేయవలసింది, సంపూర్ణులమై పరిశుద్ధపరచబడి ప్రభును పోలి జీవిందాం కనుక సాగిపోదాం అంటున్నాడు. అలాగని ప్రభు కొరకే ముందుకు సాగిపోదాం. ప్రభు ఆశీస్సులు మనందరి మీదను, ఈ వాక్యం వినుచున్న వారందరి మీద ఎస్ ప్రభావం మెండుగా తోడై వచ్చును గాక. ఆమేన్.